హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త దేశవ్యాప్తంగా కూడా త్వరలో భారీగా తగ్గనున్నటువంటి పెట్రోల్ డీజిల్ రేట్లు వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇన్నాళ్ళు ఆయిల్ రిజర్వ్ పైన గల్ఫ్ దేశాలపై ఆధారపడినటువంటి భారత్ ఇప్పుడు జాక్పాట్ కొట్టిందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ముఖ్యంగా ఆయిల్ రిజర్వ్ విషయంలో అతిపెద్ద జాక్పాట్ కొట్టబోతోంది. ఇది గనక అధికారికంగా ప్రకటన చేసేందుకు కొంత సమయం అయితే పడుతుందని కేంద్ర వర్గాలు చెప్తున్నాయి. ముఖ్యంగా కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి ఇటీవల చేసినటువంటి ఒక ప్రకటన దేశవ్యాప్తంగా సంచలనం రేకెత్తిస్తోంది. భారతదేశానికి సంబంధించి అతిపెద్ద ఆయిల్ రిజర్వ్ చమురు నిక్షేపాలు అండమాన్ తీరంలో కనుగొన్నట్లు ఆయన చెప్తున్నారు. ఇక్కడ దాదాపుగా ఒక రోజుకి పదకొండు మిలియన్ బ్యారల్ల బ్యారల్స్ వెలికి తీసేటువంటి అవకాశం ఉన్నటువంటి అతిపెద్ద రిజర్వ్ అవుతుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇప్పటి వరకు మన దేశం చేసుకుంటున్నటువంటి ఆయిల్ దిగుమతుల పైన ఇరవై ఐదు శాతం రిలీఫ్ దొరికేటువంటి అవకాశం ఉంటుందంటూ నిపుణులు అంచనా వేస్తున్నారు. అసలు ఈ ఆయిల్ రిజర్వ్ ఎక్కడుందో తెలుసుకుందాం. కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి చేసినటువంటి ఒక ప్రకటన ఇప్పుడు అందరినీ కూడా ఆశ్చర్యానికి గురి చేస్తోంది. అండమాన్ సమీపంలోని భారీ ఆయిల్ రిజర్వ్ నిక్షేపాలు ఉన్నట్లు సైంటిస్టులు కనుగొన్నారు. ఇది లేటెస్ట్గా రెండు వేల పదిహేనులో కనుగొన్న అతిపెద్ద చమురు నిక్షేపం గయానాతో పోలుస్తున్నారు. గయానా ఆయిల్ రిజర్వ్ ప్రపంచంలోనే పదిహేడవ అతిపెద్ద చమురు నిక్షేపం. ఇక్కడ పదిహేను బిలియన్ బ్యారల్స్ పెట్రోలియం నిక్షేపాలు ఉన్నట్లుగా చెప్తున్నారు. దక్షిణ అమెరికాలో కీలకమైన అట్లాంటిక్ సముద్రంలో ఉంటున్నటువంటి దీవి గయానా. ఇది కరేబియన్ ఐలాండ్స్లో ఒకటిగా ఉంది. గయానాలో ఉన్న చమురు బయటకు తీస్తే ఆ దేశం ప్రపంచంలోనే రిచెస్ట్ కంట్రీగా మారిపోతుందని ఆర్థిక శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. ఇప్పుడు అదైతే అదే తరహాలో అలాంటి తరహాలోనే అండమాన్ ఐలాండ్స్లో ఉన్నటువంటి సముద్రంలో అతిపెద్ద ఆయిల్ రిజర్వ్ ఉన్నట్లు శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఈ ప్రకటన చేసింది కేంద్ర పెట్రోలియం మంత్రి హర్దీప్ సింగ్ పూరి కావడంతో ఇప్పుడు సర్వత్రా ఆసక్తి నెలకొని ఉంది. గతంలో ఆయన ఓఎన్జీసీ లాంటి సంస్థల్లో పనిచేసిన అనుభవం ఉంది ఆయనకు. అంతేకాదు, Krishna Godavari basin gas reserve కనుగొన్న టీంలో ఆయన కూడా కీలక పాత్రధారి. కేంద్ర పెట్రోలియం శాఖ గత పదేళ్లుగా దేశవ్యాప్తంగా చమురు నిక్షేపాలపైన పెద్ద ఎత్తున అన్వేషణలు చేస్తుంది. ఓఎన్జీసీతో సహా ఇతర ప్రైవేటు సంస్థలు కూడా కలిసి ఈ కొలాబరేషన్ అన్వేషణలు జరుపుతోంది. అండమాన్లో చమురు నిక్షేపాలు కనుగొనేందుకు ఓఎన్జీసీ ఇప్పటి వరకు ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో భారత్లో అతి త్వరలోనే ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకునే అవసరం తగ్గిపోయే అవకాశం కల్పిస్తోంది అంటున్నారు. అలాగే పెట్రోల్ డీజిల్ ధరలు కూడా భారీగా తగ్గడం గమనించవచ్చు. ఇది దేశ ఆర్థిక వ్యవస్థకి ఎంతగానో ఉపయోగపడుతుందని అయితే చెప్తూ ఉన్నారు.